వేదికను అలంకరించిన నా స్నేహితురాలు మరియు ఈ స్కూల్ ప్రధానోపాధ్యాయురాలు లక్ష్మీ భవానీ గారికి మరియు మేడం సరస్వతి రమణమ్మ మేడం గారికి మరియు ఇక్కడికి వచ్చిన పేరెంట్స్కు, తమ్ముడు కిషోర్కు, కిరణ్ గారికి మరియు మెగా పేరెంట్స్ మీటింగ్ గవర్నమెంట్ తరఫున ఇక్కడికి విచ్చేసిన పేరెంట్స్కి, పిల్లలకు ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతూ, నేను విశ్వమాత సేవా ఫౌండేషన్ అనే ఆర్గనైజేషన్ ఆర్గనైజేషన్ ద్వారా వివిధ కార్యక్రమాలు చేస్తూ ఉన్న చిన్న పిల్లలకి ఏదైనా ఇస్తూ ఉంటే వారి ముఖంలోని ఆనందం చాలా బాగుంటుందండి. ఏ కార్యక్రమం చేసినా నన్ను ముందుండి మా పిల్లలకి నువ్వేం చేస్తావు అని అడుగుతూ ఉంటుంది. లాస్ట్ టైం మనం ఈ స్కూల్కి మా ఫౌండేషన్ తరఫున టీవీని ఇవ్వడం జరిగింది, బుక్స్ ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు పేరెంట్స్ మీటింగ్లో పిల్లలకు మీరేం చేస్తారంటే, పిల్లలకి ఏం అవసరమో అవి తీసుకోబోనా, అవి నేను మా ఫౌండేషన్ తరఫున స్పాన్సర్ చేస్తాను అని చెప్పాను. మా ఫౌండేషన్ తరఫున వేమన నరసింహారావు జ్ఞాపకార్థం వారి కుమారులు ఈరోజు ఫైల్సు, పౌచులు, పెన్సిల్సు, అరేజర్సు మీకు డిస్ట్రిబ్యూట్ చేసినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతూ, ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు మా ఫౌండేషన్ తరఫున సహాయం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఇంత మంచి అవకాశాన్ని కల్పించిన నా స్నేహితురాలు, ఇక్కడ ప్రధానోపాధ్యాయురాలు లక్ష్మీ భవానీ గారికి ప్రత్యేకంగా నేను అభినందనలు తెలుపుతున్నాను. ఒక చిన్న పిల్లలకి ఒక చిన్నది కథలాగా చెప్తాను. పిల్లలు టీచర్స్ చెప్తారు పాఠాలు అన్నీ, కానీ ఇంటికి వచ్చిన తర్వాత పేరెంట్స్ వారిని ఎలా చదువుతున్నారు అనేది మాత్రం, అంటే ఇక్కడ టీచర్స్ బాగా చెప్పినా వాళ్ళు ఏం చదువుతున్నారు అనేది ఇంటికి వచ్చిన తర్వాత పేరెంట్స్ గమనించుకుంటే రేపు భారతదేశానికి భావి తరానికి మంచి పౌరులుగా తీర్చిదిద్దబడతారు. ఇక్కడ ఫిఫ్త్ వరకు ఉంది, ఫిఫ్త్ వరకు మీరు ఆలోచించబట్టి సెకండ్ క్లాస్ వరకే ఉందంట. సెకండ్ క్లాస్ తర్వాత అంటే సెకండ్ క్లాస్ వరకు అంటే చిన్న పిల్లలు, వారికి ఏమీ తెలియదు, కౌమార దశలో ఉంటారు, టీచర్సే అంతా చూసుకుంటారు. కానీ ఇంటికి వచ్చినప్పుడు కూడా పెద్దల పట్ల మర్యాద కానీ అవన్నీ మన తల్లిదండ్రులు నేర్పించాలని నేను కోరుకుంటూ, ఇంత ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన ఈ స్కూల్ యాజమాన్యానికి, పేరెంట్స్కి, పిల్లలకి మరొకసారి అభినందనలు తెలుపుతున్నాను.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానులకై రుతము వైపు కదిలిన ఋషివో, విజ్ఞాన పంటను పండించుటకై కరిగిన కృషివో, భవితను లిఖించు కలము పట్టిన మహర్షివో, ఆ దేవుని రూపము మార్చుకొని ఇలా పుట్టిన మనిషివో. కన్న పెగుముడికి రాత రాసినోడు బ్రహ్మైతే, బ్రతుకు రాత రాసిన నువ్వు మరో బ్రహ్మవో. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానులకై రుతము వైపు కదిలిన ఋషివో, విజ్ఞాన పంటను పండించుటకై కరిగిన కృషివో, భవితను లిఖించు కలము పట్టిన మహర్షివో, ఆ దేవుని రూపము మార్చుకొని ఇలా పుట్టిన మనిషివో. కన్న పెగుముడికి రాత రాసినోడు బ్రహ్మైతే, బ్రతుకు రాత రాసిన నువ్వు మరో బ్రహ్మవో. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానులకై రుతము వైపు కదిలిన ఋషివో, విజ్ఞాన పంటను పండించుటకై కరిగిన కృషివో, భవితను లిఖించు కలము పట్టిన మహర్షివో, ఆ దేవుని రూపం మార్చుకొని ఇలా పుట్టిన మనిషివో. కన్న పేగు ముడికి రాత రాసినోడు బ్రహ్మైతే, బ్రతుకు రాత రాసిన నువ్వు మరో బ్రహ్మవో. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.